రేపు మనకు ఇరవై శాతం అన్నాడు.
వచ్చాయి నువ్వు అవి పొద్దున్నే మొదలు పెట్టాలా.
చెప్పు, లైట్ ఉండాలి అని అందరికీ.
లైట్ ఏం కాదు, చింతకుంట అంటే లైటేలే.
పదకొండు వందలు.
బండ తెచ్చా ఉన్నారు కదా నా కొత్తది.
ఏ ఈ వానలు చూస్తుంటే ఏదో చిన్నగా వర్షం గిర్షం పడితే రోడ్ ఈ బండి అయితే అల్కంగా ఉంటుందిలే.
చిన్న బండ ఉండేది మళ్ళీ.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హొన్నూర గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం వారి జత బయలుదేరాలండి. ఎనిమిదో నెంబర్ కార్యకర్తలు త్వరగా లేచేయకూడదు. తొమ్మిదో నెంబర్ రెడీగా ముద్దురెడ్డి పుల్లారెడ్డి గారు కమ్మాయి ముళ్ళ సత్తారేశ్వర గారు, ఎర్రమల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా రావాలా. ఎనిమిదో నెంబర్ రెడీగా రావాలి. తొమ్మిదో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మూడవ రౌండ్లో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జాగ్రత్త భద్రం. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాపు వారి హొన్నూర గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి చేత కార్యకర్తలు లేట్ చేయకూడదు. ఆ తదుపరి తొమ్మిదో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు కమ్మాయి సర్దార్ హుసేన్ గారు ఎర్రపల్లి వారు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పెద్దనా, మొదటి గాడి దాటంత ఉందా అంటావా?
ఉన్నా
లేలే.
ఏనా?
ఇది బేటా వీడియో నేను ఒకటి పంపించి అప్లోడ్ చేస్తాము.
ఎక్కించుకుంటా లేరా?
మళ్ళీ పంపించాను కాదు, వీడియోలో సెండ్ చేయాలి వాట్సాప్లో.
సరే.
నీట్గా తీసిందే.
ఎక్కించు ఎ- ఎక్కించుకుంటే బాగుంటుంది.
ఎక్కించుకోలే.
నేను ఉంటాను, నేను యాడి పోను, నువ్వు ఉంటావు కదా.
అన్నీ ఉంటాయి ఆడియో.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాలు వెనుకబడి ఐదవ స్థానానికి కూడా వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ జాగ్రత్త అండి. ఆహా.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఏ ఎద్దులు మూడో మూడో కానీలో చూసుకుని ఎద్దులు దీనిలో దాని ఒకటే మన అల్లర ఒకటి వచ్చింది. గొంతు ఏ రకంగా చేస్తాడు కరాటు. అవును, తొందర ఒక్క నిమిషం లేట్ ఎద్దులు ఎంత అవమానం దాంట్లో.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
నా మొదటి స్థానంలో మొదటగా వచ్చిన జత మొదటి స్థానంలో ఉన్నాయన్న డిసిఎస్ఆర్ గారు కంబైన్ గుమ్మల్ల సాయి కృష్ణారెడ్డి గారు చెన్నూరు వారన్న వారు మొదటి స్థానంలో ఉన్నాయి. మొదటి జతగా వచ్చాయి పోటీ.
హలో,
ఓకే అండి గణేష్ గారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బైరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావణ దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హొన్నూరా గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారి జత. సైడ్ సైడ్ ఎలా.